Hello friends, welcome to Tech Siva YouTube channel. ఈరోజు మీ ఫొటోస్కి ఇలాంటి లైవ్ మోషన్ ఎఫెక్ట్ని ఎలా యాడ్ చేయాలో ఈ వీడియో ద్వారా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, వీడియోని మీరు కంప్లీట్గా చూడండి అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అందరితో కూడా షేర్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఆలస్యం చేయకుండా మనం డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, దీనికోసం ముందుగా మనం ఒక అప్లికేషన్ని డౌన్లోడ్ చేసుకోవాలి. ఈ యొక్క అప్లికేషన్ పేరు జియోట్రోపిక్. సో ఈ యాప్కి సంబంధించిన లింక్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడి నుంచి మీరు డౌన్లోడ్ చేసుకోండి. సో వన్స్ మీరు డౌన్లోడ్ చేసుకుంటే కొన్ని పర్మిషన్స్ అడుగుతుంది, అన్నీ కూడా మీరు ఓకే చేసేయండి. ఓకే చేసిన తర్వాత ఇక్కడ tap here to get started ఉంది కదా, ఇక్కడ మీరు ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మీరు మీ యొక్క గ్యాలరీలోని ఏదైనా ఒక ఫోటోను సెలెక్ట్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ నేను ఒక ఇమేజ్ని అయితే సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఈ యొక్క ఇమేజ్లో ఆబ్జెక్ట్లో మనకు కనిపిస్తున్న బ్లూ కలర్ స్మోక్ ఏదైతే ఉందో కేవలం ఆ యొక్క స్మోక్ మాత్రమే లైవ్ మోషన్లో రన్ అయ్యే విధంగా కిందున్న టూల్స్ ద్వారా మనము ఎడిట్ చేయాల్సి ఉంటుంది. సో ముందుగా నేను ఒక్కొక్క టూల్ని మీకు పరిచయం చేస్తాను. స్టార్టింగ్లో ఏదైతే ఒక మోషన్ అనే టూల్ ఉందో, సో ఈ యొక్క మోషన్ అనే టూల్ ద్వారా మనకు కావాల్సిన ఆబ్జెక్ట్ని మనము ఎటువైపు కావాలంటే అటువైపుకి మనము కదిలించవచ్చు అనమాట. సో దాని తర్వాత ఇక్కడ మీకు సీక్వెన్సెస్ అని ఉంది. సో ఈ యొక్క సీక్వెన్సెస్ ఏంటంటే ఆ కదిలే మోషన్ యొక్క టైం ఎంతసేపు కావాలి అంటే ఫైవ్ సెకండ్సా, వన్ సెకండా, టెన్ సెకండా. సో మ్యాక్సిమం లిమిట్ మనం టెన్ సెకండ్ వరకు పెట్టుకోవచ్చు. సో దాని ద్వారా మనం సెట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ మూడోది చూసుకుంటే స్టేబుల్. సో స్టేబులైజ్ అంటే ఏ పార్ట్ అయితే మనం కదలకుండా ఉంచాలనుకుంటున్నామో ఆ యొక్క పార్ట్ మనము ఈ ద్వారా కదిలించకుండా ఉంచవచ్చు. అండ్ సెలెక్ట్, సో ఈ యొక్క సెలెక్ట్ ఆప్షన్ ద్వారా మనము ఏ పార్ట్ వరకు అయితే కదిలించాలో లేదా ఏ పార్ట్ అయితే కదిలించకూడదో ఈ యొక్క సెలెక్ట్ సర్కిల్ ద్వారా మనం సెలెక్ట్ చేసుకోవచ్చు. సో దాని తర్వాత మాస్క్. ఈ యొక్క మాస్క్ ఏంటంటే మాస్క్ సైజ్ మనం పెంచుకోవచ్చు, తగ్గించుకోవచ్చు. సో దీని ద్వారా మనకు కావాల్సిన లొకేషన్లో మనము ఇక్కడ డ్రా చేసి ఆ యొక్క లొకేషన్ మాత్రం కదిలించకుండా మనం చూసుకోవచ్చు. సో దాని తర్వాత క్రాప్, మనకు నచ్చిన లొకేషన్ మాత్రమే క్రాప్ చేసుకుని ఆ యొక్క క్రాప్లో ఉన్న ఆ లొకేషన్ మాత్రం మనం ఎడిట్ చేయొచ్చు అనమాట. సో దాని తర్వాత మనకు లాస్ట్లో ఆడియో, ఈ యొక్క మోషన్కి మనం మనకు కావాల్సిన ఆడియోను కూడా మన గ్యాలరీలోంచి మనం యాడ్ చేసి ఈ యొక్క మోషన్ని క్రియేట్ చేయొచ్చు. సో టోటల్గా ఇవి ఈ యొక్క టూల్స్లో ఉన్న ఫెసిలిటీస్ అన్నీ కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఎడిటింగ్ స్టార్ట్ చేద్దాం. సో చూడండి, నేను ఈ యొక్క స్మోక్ ఎలాగైతే రన్ అవుతుందో అంటే ఎటు నుంచి ఎటు వెళ్తుందో మనం జస్ట్గా ఒక గెస్ చేసి అదే విధంగా ఈ యొక్క మోషన్ మనం క్రియేట్ చేద్దాం.
సో చూడండి, ఇప్పుడు నేను ఆ యొక్క స్మోక్ ఉన్న లొకేషన్ అంతా కూడా ఈ విధంగా సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. సో ఇప్పుడు నేను కొన్ని లొకేషన్స్ కదలకుండా స్టేబుల్గా ఉండే విధంగా మరికొన్ని లొకేషన్స్ నేను ఇప్పుడు సెలెక్ట్ చేసుకుంటాను. సో దానికోసం చూడండి, ఇక్కడ మాస్క్ అనేసి ఒక ఆప్షన్ ఉంది. ఈ యొక్క మాస్క్ని నేను సెలెక్ట్ చేసుకున్నాను. లేదా మీరు నేను మాస్క్ కంటే ఇంకొకటి దాన్ని కూడా పరిచయం చేస్తాను. ఇక్కడ స్టేబుల్ స్టెబిలైజ్ అని ఉంది. ఈ యొక్క స్టెబిలైజ్ని మనం సెలెక్ట్ చేసుకొని సో కేవలం డాట్స్ ద్వారా మనము లొకేషన్ని సెలెక్ట్ చేసుకోవచ్చు. చూడండి ఇట్లా. సో ఈ డాట్స్ ఉన్న లొకేషన్ లోపలంతా కూడా మనకు ఎలాంటి ప్రాబ్లం రాదు. సో దీనికంటే ఈజీ ఈ యొక్క మాస్క్. సో ఒక మాస్క్ సైజు మనం పెంచుకోవచ్చు. ఇక్కడ మనం ఈ విధంగా డ్రా చేసుకోవచ్చు చూడండి. సో ఇప్పుడు నేను ఈ యొక్క మాస్క్తో ఇలా డ్రా చేస్తున్నాను. సో చూడండి, ఈ విధంగా నేను ఏ ఏ లొకేషన్ అయితే స్టేబుల్గా కదలకుండా ఉండాలో ఆ యొక్క లొకేషన్స్ అన్ని కూడా నేను ఇక్కడ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు మీరు దీన్ని చెక్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ చూడండి, మీకు ఈ కార్నర్లో ఒక ప్లే బటన్ ఉంది, దీనిపైన మీరు ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేస్తే ఇక్కడ మనకు ప్రీవ్యూ ఎలా ఉండేది ఇక్కడ మనకి ఈ విధంగా కనిపిస్తుంది అనమాట. సో మీకు ఇక్కడ కాస్త ల్యాగీగా ఉంటుంది, బట్ మీరు ఎప్పుడైతే వీడియోని రెండర్ చేస్తారో అప్పుడు మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు దీంట్లో ఏదైనా మ్యూజిక్ యాడ్ చేయాలంటే ఇక్కడ మీకు లాస్ట్లో ఆడియో ఉంది కదా, సో దీనిపైన మీరు ట్యాప్ చేయండి. ప్రెస్ టు ఆడియో ఉంది. మీ గ్యాలరీలో ఉన్న మీకు నచ్చిన ఆడియోని ఇక్కడ నుంచి మీరు యాడ్ చేసుకోవచ్చు. సో లేకుంటే మనం బ్యాక్ వచ్చేయచ్చు. సో ఇప్పుడు నేను ఏం చేస్తానంటే పైన త్రీ డాట్స్ ఉన్నాయి కదా, ఈ త్రీ డాట్స్ని టచ్ చేసి సేవ్ ఎక్స్పోర్ట్ వీడియో ఉంది, దీనిపైన మీరు ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేస్తే ఇక్కడ మీరు ఎలాంటి సెట్టింగ్ చేయాలన్నా కూడా ప్రో వర్షన్ని మీరు పర్చేజ్ చేయాల్సి ఉంటుంది. సో కాబట్టి ఇక్కడ మీకు విత్ లోగో అని చూడండి, దీనిపైన మీరు ట్యాప్ చేయండి. సో ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ మీకు ఎంపీ ఫోర్ అని ఉంది కదా, సో దీన్ని మీరు సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా మీకు వీడియో అయితే రెండరింగ్ స్టార్ట్ అవుతుంది. సో హండ్రెడ్ అయి కంప్లీట్ అయితేనే మీకు వీడియో అనేది మీ యొక్క గ్యాలరీలో సేవ్ అయిపోతుంది.
సో ఫ్రెండ్స్, ఈ విధంగా మీరు కూడా మీ యొక్క ఫొటోస్కి అద్భుతమైన లైవ్ మోషన్ ఎఫెక్ట్ని యాడ్ చేయొచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ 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 లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరితో కూడా వాట్సాప్ మరియు ఫేస్బుక్లో షేర్ చేయండి. అండ్ ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో లేటెస్ట్ టాపిక్తో నేను త్వరలో మీ ముందుంటాను. చూస్తూనే ఉండండి Tech YouTube channel. This is Shiva signing off. Bye.